ఐపీఎల్ సీజన్ అనేది సీనియర్ ఆటగాళ్ళ గురించి పక్కన పెట్టేస్తే యువ ఆటగాళ్ళు ఒక్కసారిగా సూపర్ స్టార్స్ అయిపోయే ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు. అయితే గత కొన్ని రోజులుగా విఘ్నేష్ పుత్తూర్ అనే పేరును మనం ఎక్కువగా వింటున్నాం అనమాట. అయితే ముంబై ఇండియన్స్లో తను ఒక అద్భుతమైన యువ బౌలర్. తనని బేస్ ప్రైస్ కొనుక్కున్న ముంబై ఇండియన్స్ జట్టు అత్యద్భుతమైన తన ఒక పర్ఫార్మెన్స్తో మొత్తం ఐపీఎల్ అభిమానుల్ని ఫిదా చేసి పడేసింది. అయితే చెన్నై సూపర్ కింగ్స్ జట్టు లాంటి పటిష్టమైన జట్టుని కూడా వాళ్ళు వణికించారు. అంటే ముఖ్యంగా విఘ్నేష్ పుత్తూర్ తన బౌలింగ్తో వణికించాడు. అయితే విఘ్నేష్ పుత్తూర్కి పర్సనల్గా విరాట్ కోహ్లీ అన్న అలాగే ఎంఎస్ ధోని అన్న చాలా ఇష్టం. అందుకనే తను ఆర్సీబీతో ఆడిన, చెన్నై సూపర్ కింగ్స్ జట్టుతో ఆడినా కూడా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతాడు. తెలియకుండానే చా చాలా తీవ్రమైన భావోద్వేగానికి లోనవుతాడు. అయితే నిన్న మ్యాచ్లో బెంగళూరు జట్టు ఇన్నింగ్స్ జరిగిపోయిన తర్వాత విఘ్నేష్ పుత్తూర్ వచ్చి విరాట్ కోహ్లీ కాళ్ళ మీద పడటం, తన తన పాదాలు పట్టుకుని ఇక తను బ్లెస్సింగ్స్ తీసుకోవటం ఒక్కసారిగా సోషల్ మీడియాలో వైరల్ అయిపోయింది. అయితే తమ అభిమాన ఆటగాడితో కలిసి ఆడటమే కాదు, తన విషెస్ కూడా ఈ రూపంలో ముఖ్యంగా తన గురు శిష్య భావం అనుకుని ఫీల్ అయ్యి ఈ రకంగా చేయటం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ చర్యతో అటు బెంగళూరు జట్టు ఇటు ముంబై జట్టు ఇద్దరు కూడా షాక్కి గురయ్యారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.